Dhurandhar రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం టాలీవుడ్కు అంతగా కలిసిరాని సంవత్సరంగా కొనసాగింది. వరుసగా వచ్చిన చాలా సినిమాలు ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయాయి. ఈ పరిస్థితుల్లో బాలీవుడ్కు పెద్ద ఊరటనిచ్చిన సినిమా Dhurandhar. డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున విడుదలైన ఈ హిందీ సినిమా విడుదలై యాభై రోజులు పూర్తయినా ఇంకా థియేటర్లలో మంచి వసూళ్లు రాబడుతోంది. Dhurandhar సినిమా రెండు వేల ఇరవై ఐదులో విడుదలైన భారతీయ సినిమాల్లో అత్యధిక లాభాలు తీసుకొచ్చిన చిత్రంగా నిలిచింది. దర్శకుడు ఆదిత్య ధర్ ఈ సినిమాను చాలా కష్టపడి తెరకెక్కించారు. భారీ బడ్జెట్తో రూపొందినప్పటికీ బాక్సాఫీస్ వద్ద సినిమా ఖర్చును మించి వసూళ్లు సాధించి నిర్మాతలకు రికార్డు స్థాయి లాభాలు తెచ్చిపెట్టింది. ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా తొలి భాగం ద్వారానే ఆదిత్య ధర్ మరియు జియో స్టూడియోస్కు రూ పాయింట్ ఐదు సున్నా సున్నా కోట్లకు పైగా లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఇది బాలీవుడ్ చరిత్రలోనే అరుదైన విషయానికి. సినిమా షూటింగ్ను కూడా చాలా వేగంగా పూర్తి చేయడం విశేషం. టీం మొత్తం సమన్వయంతో పనిచేయడంతో ప్రాజెక్ట్ సమయానికి పూర్తయింది. ఈ సినిమా సూపర్ హిట్ కావడంతో రెండో భాగంపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఇప్పటికే Dhurandhar రెండు షూటింగ్ పూర్తయింది. ఈ సినిమా మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈసారి అన్ని ప్రధాన భారతీయ భాషల్లో సినిమాను విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. మొదటి భాగానికి వచ్చిన పాజిటివ్ టాక్ కారణంగా రెండో భాగం భారీ ఓపెనింగ్స్ సాధిస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఒకవేళ ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వస్తే రెండో భాగం మొదటి భాగాన్ని మించి లాభాలు తెచ్చిపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ స్పై థ్రిల్లర్ సినిమాలో రణ్వీర్ సింగ్ ప్రధాన పాత్రలో నటించారు. ఆయన నటనకు ప్రేక్షకులు, విమర్శకులు మంచి మార్కులు వేశారు. మొత్తంగా చెప్పాలంటే Dhurandhar సినిమా రెండు వేల ఇరవై ఐదులో బాలీవుడ్కు నిజమైన రక్షకుడిగా నిలిచింది.